మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర Bjp అధ్యక్షుడు Kishan Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉందని, మార్చిలో ఎన్నికలు జరగవచ్చని స్పష్టం చేశారు. మార్చిలో పార్లమెంట్ ఎన్నికలు జరిగే అవకాశం. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలకు అమిత్ షానే ఇన్ఛార్జిగా వ్యవహరిస్తారు. ఒక్కో అగ్రనేత ఒక రాష్ట్రాన్ని పర్యవేక్షిస్తారు. ఇదిలా ఉండగా జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో పోటీ చేసేందుకు పార్టీ తరఫున ఆశావాహుల నుంచి దరఖాస్తులు గురించి కూడా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మోదీని మూడోసారి గెలిపించేందుకు దేశ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజానీకం పార్లమెంట్ ఎన్నికల కోసం ఎదురుచూస్తుందని Kishan Reddy స్పష్టం చేశారు. ఈ క్రమంలో డిసెంబర్ 28న రంగారెడ్డి జిల్లా కొంగర సమీపంలో విస్తృతస్థాయి సమావేశం నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే ఈ నెల 28వ తారీఖు కేంద్ర హోం మంత్రి Amith Shah తెలంగాణ పర్యటన ఖరారు అయింది. నెల రోజుల క్రితం జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో Bjp ఓటమి పాలు కావటం తెలిసిందే. దీంతో వచ్చే ఏడాది జరగబోయే పార్లమెంటు ఎన్నికలను Bjp చాలా సీరియస్ గా తీసుకోవడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.